వంకాయ వల్ల వచ్చినాయా, వంకాయలో వండుకునే తీరు వల్ల వచ్చినాయా? ఇది ఎవరు తెలుసుకోకుండా ఆ నింద వంకాయ మీద తోసేశారు. రాత్రి వంకాయ కూర తిన్నాం, ఉదయానికి తేడా వచ్చేసరికి ఏం తిన్నామని ఆలోచిస్తే నైట్ తిన్న వంకాయ కూరే గుర్తొస్తుంది. వంకాయ వల్ల ఇట్లా రావట్లేదు, వంకాయ వండుకునే తీరు వల్ల ఇలా వస్తాయి అన్నమాట.
ఉమ్.
ముఖ్యంగా ఈ వంకాయ కానీ ఇట్లాంటి అలర్జీ రావడానికి కారణం ఏమిటంటే, వంకాయని ఎవరు చేసినా బాగా గుత్తి వంకాయ గుమ్మగుమ్మలాడేటట్టు పులుసు పెడతారు.
ఉమ్.
ఎక్కువగా చేసేది గుత్తి వంకాయ పులుసు, తర్వాత వంకాయ ఫ్రై తక్కువ.
ఉమ్.
ఈ పులుసులు వండినప్పుడండి సహజంగా చింతపండు గొజ్జు తీసి పోస్తారు. ఏ వంటలో చింతపండు గొజ్జు ఎక్కువ పడిందో ఆ వంటల్లో ఆ పులుపుని కవర్ చేయటానికి, తగ్గించటానికి కారం ఎక్కువ పడుతుంది, మసాలా ఎక్కువ పడుతుంది, నూనె ఎక్కువ పడుతుంది.